Hello everyone, eco club school activities గురించి ఇప్పుడు ప్రొఫైల్ ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దాం. ప్రొఫైల్లో ఈ విధంగా ఇవన్నీ కూడా మనం ముందుగా తయారు చేసుకోవాలి. అలాగే పాఠశాలలో పర్యావరణ ఎకో క్లబ్లు అసలు అవసరం ఏమిటి అనేది ఇక్కడ చూపించడం జరిగింది. లక్ష్యాలు కూడా చూపించడం జరిగింది. ఇవన్నీ డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వడం జరిగింది. పీడిఎఫ్ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా లక్ష్యాలని ఈ విధంగా రాసుకోవాలి. అలాగే పాఠశాలలో కమిటీని టీచర్స్తో ఈ విధంగా నియమించుకోవాలి. తర్వాతను ప్రపంచ పర్యావరణ దినోత్సవం 5వ తేదీన జరుపుకున్నాం, దాని గురించి మ్యాటర్ ఈ విధంగా రాయాలి. అదేవిధంగా నో టు యూజ్ ప్లాస్టిక్ అనేది మనం ప్రతిజ్ఞ కూడా పాఠశాలలో చేయడం జరిగింది. ఈ ప్రతిజ్ఞ ఇక్కడ ప్రధానోపాధ్యాయులు ఎస్ త్రినాథరావు గారు చేస్తూ ఉన్నారు.
నో చెప్పండి. భారతదేశ పౌరులమైన మేము
దాన్ని అందరూ కూడా జాగ్రత్తగా పరిశీలించగలరు.
ప్లాస్టిక్ వినియోగాన్ని విసర్జించి ప్లాస్టిక్ విపత్తును నిర్మూలిస్తామని,
ఈ విధంగా
ప్లాస్టిక్ కాలుష్యం నుంచి
ప్లాస్టిక్ని నిషేధించండి అనే అంశంపై ప్రతిజ్ఞ చేయడం జరిగింది.
భూగోళాన్ని కాపాడి
విద్యార్థులందరూ కూడా
ప్లాస్టిక్ రహిత పర్యావరణహిత
ఈ ప్రతిజ్ఞను విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు అసలు ఈ ప్రతిజ్ఞ తాలూకా ప్రాముఖ్యతను గురించి కూడా విద్యార్థులకు ప్రధానోపాధ్యాయులు త్రినాథరావు గారు వివరించడం జరిగింది.
సమాజ స్థాపనే కర్తవ్యంగా కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఓకే.
తర్వాతను ర్యాలీతో విద్యార్థులు మరియు ఉపాధ్యాయులతో ర్యాలీ ప్రారంభించడం జరిగింది. గ్రామంలో ఈ విధంగా ర్యాలీతో టోటల్గా నినాదాలు చేసుకుంటూ పర్యావరణ పరిరక్షణ కోసం ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో ఈ విధంగా నినాదాలు చెప్తూ పర్యావరణాన్ని పరిరక్షించుకుందామనే భావంతో విద్యార్థుల ర్యాలీగా నిర్వహించడం జరిగింది. ఈ విధంగా గ్రామంలో విద్యార్థులందరితో ఉపాధ్యాయులు ర్యాలీని నిర్వహించి పర్యావరణాన్ని పరిరక్షించవలసిన అవసరం ఉందని తెలియజేస్తూ పాఠశాలలో మొక్కల్ని కూడా నాటడం జరిగింది. ఇదే క్రమంలో 13వ తేదీన అడాప్ట్ హెల్తీ లైఫ్ స్టైల్ అనే కార్యక్రమం ద్వారా విద్యార్థులకి పర్యావరణ వ్యవస్థలకు విద్యార్థుల్లో ప్రకృతి నడకల్ని, అంటే నడక వలన ఎటువంటి ఉపయోగం ఉంది అనేది విద్యార్థులకి ఆ రోజు యాక్టివిటీస్ గురించి ప్రధానోపాధ్యాయులు వివరించడం జరిగింది. తర్వాతను విద్యార్థులు మొక్కల్ని సంరక్షించడం, మొక్కల్ని పెంచడం, అలాగే ప్రకృతి నడక ఏ విధంగా ఉంటుంది, ప్రకృతి ఏ విధంగా ఉంటుంది అనేది విద్యార్థులకి తెలియజేయడం. తర్వాత 14వ తేదీ యాక్టివిటీస్ చేసుకుంటే రెడ్యూస్ వేస్ట్, ఈ వ్యర్థ పదార్థాలను ఏ విధంగా వేరు చేయాలి, ఏ విధంగా వాటిని సంరక్షించాలి, ఏ విధంగా మనకు ఉపయోగపడతాయి, ఎరువులుగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చు, కంపోస్ట్ ఎరువుగా అనేది చూపించడం జరిగింది. విద్యార్థులకు తడి చెత్త, పొడి చెత్తపై అవగాహన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. రెడ్యూస్ ఈ వేస్ట్ ఇది 15వ తేదీన చేయడం జరిగింది. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ వ్యర్థాలు, పాడైపోయిన సెల్ ఫోన్లు, టెలివిజన్లు కానీ ఏవైనా సరే వాటన్నిటినీ ఏ విధంగా సేకరించాలి, ఏ విధంగా వాటిని పూడ్చాలి, ఏ విధంగా ఇవ్వాలి, రీసైక్లింగ్ ఏ విధంగా చేయాలి అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీటిని ఏ విధంగా చేయాలి అనేది. తర్వాత అడాప్ట్ సస్టైనబుల్ ఫుడ్ సిస్టమ్ దేని గురించి చూసినట్లయితే ఏ విధంగా మనకి పాఠశాలలో కిచెన్ గార్డెన్లు పెంచాలి, అలాగే కంపోస్ట్ ఎరువు కిచెన్ గార్డెన్కి ఏ విధంగా ఉపయోగపడుతుంది, మొక్కలు నాటడానికి ఏ విధంగా అవి పనికొస్తాయి అనేది చూపించడం జరిగింది. అలాగే పోయినటువంటి ప్లాస్టిక్ టబ్బుల్లోని బకెట్లో ఈ విధంగా మొక్కలు నాటారు. తర్వాత సేవ్ ఎనర్జీ 19వ తేదీన మనం నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇంట్లో కానీ మన పాఠశాలలో కానీ విద్యార్థులు ఎక్కువగా ఫ్యాన్లు వేసి వదిలేయడం కానీ లైట్లు వేసి వదిలేయడం కానీ చేస్తూ ఉంటారు. దానివల్ల కలిగే అనర్థాలని అలాగే ఖర్చు వృధాని కూడాను చూపించాలి, చెప్పాలి కూడా. ఈ విధంగా సేవ్ వాటర్, వాటర్ని ఏ విధంగా సంరక్షించుకోవాలి ఏమిటనేది మనం విద్యార్థులకి చెప్పవలసిన అవసరం ఎంతైనా ఉంది. వాటర్ని నిల్వ చేయడం కోసం ఇంకుడు గొయ్యలు మనం పాఠశాలలో నిర్మించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ విధంగా వాటర్ని సంరక్షించుకుంటే మనకి బాగుంటుంది. ఈ విధంగా పర్యావరణ పరిరక్షణ మీద పాఠశాలలో యాక్టివిటీస్ చేయించి విద్యార్థులను ఉత్తేజపరచండి. అందరికీ ధన్యవాదాలు.